నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. వెంకటాపురం మండల కేంద్రంలో మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సన్నాహక సమావేశానికి హాజరైన మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అయిన మాలోతు కవిత మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పొరపాటున ఓటు వేయడం వలన రైతు బంధు రాలేదని, అలాగే కళ్యాణ లక్ష్మి గోవిందా అని, దళిత బంధు గోవిందా అని ఎద్దేవా చేశారు. అలాగే పార్లమెంట్ పరిధిలో యాభై రెండు మండలాలు ఉన్నాయి. ఈ మండలాల్లో ఏ వాడకెళ్ళినా ఏ గ్రామానికి వెళ్ళినా అక్కడ మా ఓటు బీఆర్ఎస్కే అంటున్నారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటాపురం మండల అధ్యక్షులు గంప రాంబాబు, ములుగు జిల్లా అధ్యక్షులు లక్ష్మణ్ బాబు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు గొడవర్తి నరసింహమూర్తి, నాయకులు చివర రవికుమార్, దర్రా దామోదర్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. వెంకటాపురం మండల రిపోర్టర్ ఆనంద్.
పరిస్థితి లేకుండే అటువంటి టైంలో కూడా కేసీఆర్ సారు ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి టింగు టింగు అని చెప్పి రైతు బంధు వేసింది మన కేసీఆర్ సారు. కానీ దిక్కుమాలిన కాంగ్రెస్ కాంగ్రెస్ వచ్చింది, కష్టాలు వచ్చినాయి. కాంగ్రెస్ వచ్చింది, వాళ్ళ కరెంటు పోతా ఉంది. అవునా కదా? అవునా కదా? వాళ్ళు వాళ్ళకు కౌలుదారు రైతులకు అందరికి ఇస్తా ఉంటారు కదా అని రకరకాల ఆలోచనని, అంటే అటు ఓట్లేసి గుద్దిర్రు, పక్క నుంచి మన ఎప్పటి గెలిచి కూడా నిల్చున్న సందర్భాలు మన ఎలక్షన్ చూసాం. భద్రాచలం అంటే మీ దీవెనలతో మంచి ఇక్కడ మన పార్టీ అప్పుడు మంచిగా ఉండే, కానీ వేరే చోట్ల ఆ ఆ విధంగా చేసిండు. కానీ ఇవాళ ఎంపీ ఎలక్షన్లో మీ ఆడబిడ్డగా నేను ఏ మండలం పోయినా మనకు దాదాపుగా మన మహబూబాబాద్ నియోజకవర్గ పార్లమెంట్లో యాభై రెండు మండలాలు, యాభై రెండు మండలాలు ఏ గూడెంకి వెళ్ళినా, ఏ వాడకెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా ఒకటే మాట, అక్క ధైర్యంగా ఉండు, ఖచ్చితంగా రేపు నువ్వు మంచి మెజార్టీతో గెలవబోతున్నావు అని చెప్పి గడప గడప కూడా అందరూ ఆశీర్వాదం తెలియపరుస్తున్నారు. ఇవాళ పేపర్లలో చూస్తున్నాం, సోషల్ మీడియా చూస్తున్నాం, అందరూ ఒకటే అంటున్నారు, ఏమి మారిపోయామో, మా కర్మ కాలిపోయింది, కేసీఆర్ ఓడిపోయిండు, పొలాలు ఎండుకపోతున్నాయి. ఇవాళ ఇచ్చే పెన్షన్ కాంగ్రెస్ పార్టీలో ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి, మేము ఈ నెల తీసుకుంటే రెండు వేలు ఇస్తాం, డిసెంబర్ తొమ్మిది దాటితే ఎంత అన్నారు, నాలుగు వేలు అన్నాడు. కానీ కాంగ్రెస్ దొంగ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు, ఈ నాలుగు నెలల జనవరి నెల అసలు కేసీఆర్ సార్ ఇచ్చే పెన్షన్ కూడా ఎగగొట్టిండ్రు. అవునా కదా? అవునా కదా? అది పాప అందరు తెలియదు. కాకపోతే మీ గ్రామాల్లో ఉన్న గ్రామ కార్యదర్శులు అడగండి, ఏ అవ్వని అడగండి, ఓ అయ్యని అడగండి, ఒక నెల పెన్షన్ ఎగగొట్టింది ఇవాళ ప్రత్యేక కాంగ్రెస్ పార్టీ. కానీ మన కేసీఆర్ సార్ సంతోషం, ప్రతి మండలం వెళ్తా ఉంటే జనాల మస్తు ఉత్సాహం కనపడతా ఉంది. అరే భయ్, మొన్న మర్చిపోయి ఏదో మార్పు అనుకోని కాంగ్రెస్ చేసినాం, కానీ ఈ పారైతే బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థులు ఎవరు నిల్చున్నా మా కేసీఆర్ సారే రావాలి, మా కవిత గెలవాలి అని చెప్పేసి జనాల్లో పూర్తి మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. వాస్తవా కదా? మూడేళ్ళ మాట్లాడుతున్నా కదా. పాపం మీరు మొన్న అయితే మీరు మొన్న కూడా బీఆర్ఎస్ చేసిండ్రు కాబట్టి ఇంత ఎండున్నా ఆకలి అవుతున్నా మా ఆడబిడ్డ వస్తుందని చెప్పి వాళ్ళ పడిగాపులు కాసుకుంటాం వెయిట్ చేస్తుంటే మొన్న కూడా మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి వేసిండ్రు, అంతేనా కదా? అంతే. కానీ లోకం మొత్తం ఏమనుకుంది, కేసీఆర్ సార్ మంచోడే, మా రాంబాబు మంచోడే, మా వెంకటస్వామి మంచోడే, మా సర్పంచ్ గారు అందరూ మంచోళ్ళే. కానీ రెండుసార్లు కేసీఆర్ సార్ చేసినాం కదా, ఓ పారు కాంగ్రెస్కి అవుతుంది. ఇక మా అక్కలు అనుకున్నారు, మా అత్తకేమో పెన్షన్ పెంచుతారు, నాకు రెండు వేల ఐదు వందలు వస్తాయి, నా బిడ్డకేమో స్కూటీ వస్తుంది, అంతేనా? నవ్వుతానంటే నువ్వు అటు ఏం కొంపేసి కాదా, రెండు వేల అంటే స్కూటీ వస్తుంది. ఇక మా రైతన్నలు ఏమనుకున్నారు, కేసీఆర్ సారే రైతు బిడ్డ కాబట్టి రైతు బంధు ఆయన ఎట్లాగో రెండు సార్లు ఇస్తాడు, ఈ కాంగ్రెస్ వాళ్ళు పెంచుతారంటారు కదా, చూద్దాం పెన్షన్ నేను అవుతాం.